Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాళ top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. సోషల్ మీడియాలో ఓ వ్యక్తి తనను టార్గెట్ చేసి మరీ వేధిస్తున్నాడని మెగాస్టార్ చిరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ వ్యక్తి పేరును దయా చౌదరిగా తన ఫిర్యాదులో కోట్ చేశారు. అయితే ఆ వ్యక్తి టాలీవుడ్లోని మరో స్టార్ హీరో ఫ్యాన్ అని సోషల్ మీడియాలో కామెంట్ వస్తోంది. దాంతో పోలీస్ స్టేషన్లో మెగాస్టార్ ఇచ్చిన ఫిర్యాదు ఇప్పుడు టాలీవుడ్ అండ్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. సూపర్ స్టార్ రజనీకాంత్ షాకింగ్ నిర్ణయం తీసుకోబోతున్నారా అంటే అవుననే అంటోంది Kollywood media. At present young హీరోలకు ధీటుగా వరుసగా సినిమాలు చేసుకుంటూ పోతున్న రజనీకాంత్ ఇక సినిమాలకు గుడ్ బై చెప్పే ఆలోచన చేస్తున్నారట. ప్రస్తుతం ఈయన జైలర్ టూ సినిమా చేస్తున్నారు. ఇది కాకుండా మరో రెండు ప్రాజెక్టులు లైన్లో ఉన్నాయి. వీటిని పూర్తి చేసిన తర్వాత రజనీ రిటైర్మెంట్ తీసుకోనున్నారనే టాక్ ఇప్పుడు కోలీవుడ్లో గట్టిగా వినిపిస్తోంది. మరి ఇందులో నిజమెంత అనేది తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. మాస్ జాతర ప్రీ రిలీజ్ ఈవెంట్లో మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. ఒకప్పుడు అవకాశాలు లేకపోవడంతో కుటుంబంతో సహా చనిపోదామని అనుకున్నారట భీమ్స్. అయితే ఆ సమయంలో రవితేజ దేవుడిలా కాపాడారని చెప్పారు. మాస్ మహారాజ్ లేకపోతే ఇంత సక్సెస్ఫుల్ జర్నీ లేదన్నారు భీమ్స్. చాలా కాలం తర్వాత అద్భుతమైన మాస్ సినిమాగా మాస్ జాతర రానుందన్నారు నటుడు రాజేంద్ర ప్రసాద్. ఈ సినిమాలో ఏముందన్నది ఇప్పుడు చెప్పనని థియేటర్స్లోనే చూడాలన్నారు. ఈ సినిమా ఆడకపోతే తాను ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోతానని చెప్పారు. ఘట్టమనేని కుటుంబం నుంచి ఇప్పుడు హీరోయిన్ టాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. మహేష్ మేనకోడలు జాన్వి స్వరూప్ ఇండస్ట్రీకి పరిచయం కానున్నారు. కుమార్తె అరంగేట్రం గురించి మంజుల ఆనందం వ్యక్తం చేశారు. ఆమెను ప్రజలు ఆదరించాలని కోరారు. ప్రస్తుతం జాన్వి స్వరూప్ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. విజయ్ దేవరకొండ హీరోగా రవికిరణ్ కోలా దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతోంది. ఈ చిత్రానికి రౌడీ జనార్దన అనే పేరు పరిశీలనలో ఉంది. కీర్తి సురేష్ నాయిక. ప్రస్తుతం మహారాష్ట్ర సరిహద్దులోని తీర ప్రాంతంలో షూటింగ్ జరుపుకుంటోంది ఈ సినిమా. తొలి షెడ్యూల్లో భాగంగా విజయ్, కీర్తి సురేష్ మీద ప్రేమ సన్నివేశాలను తెరకెక్కిస్తున్నారు మేకర్స్. డియర్ కామ్రేడ్ సినిమా ఫెయిల్యూర్పై ఇన్నేళ్ల తర్వాత స్పందించారు నటి రష్మిక మందన. ఆ సినిమా ఆశించిన స్థాయిలో పర్ఫామ్ చేయలేదని, కానీ ఆ సినిమా తన ఫేవరెట్ అన్నారు రష్మిక. అప్పట్లో సినిమాను పట్టించుకోని ఆడియన్స్ రెండు మూడేళ్ల తర్వాత సినిమా బాగుందని ట్వీట్ చేయడం చూస్తుంటే బాధ అనిపించిందన్నారు ఈ బ్యూటీ. ప్రజెంట్ శ్రీలంకలో సాంగ్ షూట్ చేస్తున్న పెద్ది టీం నెక్స్ట్ మేజర్ షెడ్యూల్ను హైదరాబాద్లో ప్లాన్ చేస్తోంది. రామోజీ ఫిలిం సిటీలో వేసిన భారీ సెట్లో తదుపరి షెడ్యూల్ షూటింగ్ జరగనుంది. ఈ షెడ్యూల్ కోసం రామ్ చరణ్ న్యూ లుక్లోకి మారబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. The most awaited sensational web series The Family Man three release date వచ్చేసింది. నవంబర్ ఇరవై ఒకటి నుంచి ఈ సిరీస్ను స్ట్రీమింగ్ చేయబోతున్నట్టుగా అధికారికంగా ప్రకటించింది ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్. ఇప్పటికే మొదటి భాగం పాకిస్తాన్, రెండో భాగం శ్రీలంక నేపథ్యంలో వచ్చాయి. మూడో భాగాన్ని చైనా బేస్డ్గా తెరకెక్కిస్తున్నారు రాజ్ డికే ద్వయం.
ఓజీ సినిమా విలన్ ఇమ్రాన్ హష్మీ చేసిన కామెంట్స్ ఇప్పుడు బాలీవుడ్లో వైరల్ అవుతున్నాయి. చాలా మంది నటులు సెట్స్కి లేటుగా వస్తుంటారు కదా అనే చర్చ నడుస్తున్న సమయంలో ఆలస్యంగా రావడం అటుంచితే అసలు చాలా మంది సెట్స్కు కూడా రారంటూ స్టేట్మెంట్ ఇచ్చారు ఈయన. ఇది ఇప్పుడు వైరల్ అవుతోంది. దాంతో అసలు సెట్స్కు రాని నటులెవరనే చర్చ మొదలైంది ఇప్పుడు. ఫైనల్గా మున్నాబాయి త్రీక్వెల్కు సంబంధించి అఫీషియల్ అప్డేట్ వచ్చింది. తొలి రెండు భాగాల్లో కీలక పాత్రలో నటించిన అర్షద్ వార్సీ పార్ట్ త్రీకి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ మొదలైందని కన్ఫర్మ్ చేశారు. ప్రస్తుతం దర్శకుడు రాజ్ కుమార్ హిరానీ అదే పనిలో ఉన్నారని చెప్పారు. అంతేకాదు, ఈ స్క్రిప్ట్ వర్క్లో విధు వినోద్ చోప్రా కూడా పాల్గొంటున్నారన్నారు. దీంతో mega fans Shankar Dada part three ఎప్పుడంటూ అప్పుడే సోషల్ మీడియాలో ఆరాలు తీయడం షురూ చేశారు. స్టార్ హీరోయిన్ తమన్నా మీద సంచలన ఆరోపణలు చేశారు బాలీవుడ్ నటి రాఖీ సావంత్. ఆమె స్పెషల్ సాంగ్స్ కూడా చేస్తూ మా పొట్ట కొడుతుందని ఆరోపించారు. ప్రజెంట్ స్టార్ హీరోయిన్లు కూడా అన్ని రకాల రోల్స్ చేస్తుండడంతో మాలాంటి వాళ్లకు అవకాశాలు రావడం లేదని రాఖీ సావంత్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు సీనియర్ హీరోలకు వన్ అండ్ ఓన్లీ ఆప్షన్గా మారింది నయనతార. ఇప్పటికే చిరు సరసన మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో యాక్ట్ చేస్తున్న ఈమె బాలయ్య అప్కమింగ్ సినిమాలోనూ ఛాన్స్ కొట్టేసింది. నందమూరి బాలకృష్ణ హీరోగా గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కనుంది. డిసెంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ జరుపుకోనుంది. ఈ సినిమాలో నయనతార నాయికగా నటిస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇంతకుముందు సింహ, శ్రీరామరాజ్యం, జైసింహ చిత్రాల్లో అలరించింది జంట.